ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పది ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ జీవితాలు ఎడారిగా ఉన్నవని చింతించున్నారా? మీ జీవితంలో ఇక దీవెనలు లేవని దిగులు పడుచున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే ఎడారి జీవితాలను ఫలభరితముగా మార్చే దేవుడు ఈ రాత్రి మీ జీవితాలను అభివృద్ధిపరుస్తాడు. ప్రియులారా, యేసు ప్రభు ఈ లోకములో మానవునిగా జీవించినప్పుడు ఆయన చనిపోయిన వారిని తిరిగి బ్రతికించాడు. పాపపు జీవితమును కొనసాగిస్తున్న వారిని, దురాత్మతో పీడింపబడుచున్న వారిని దేవుడు తనకిష్టమైన జీవితాన్ని కొనసాగించే విధముగా వారిలో జీవాన్ని నింపగల శక్తిమంతుడు. ప్రియులారా, నేటికిని మానవుని శరీరంలో ఉన్న నిర్జీవమైన అవయవాలకు దేవుడు జీవాన్ని ఇవ్వగల సమర్థుడై ఉన్నాడు. ఆ విధముగా మీ ఎండిన ఎడారి జీవితాన్ని ఆయన పునరుద్ధరింపజేయగలడు. ఈ రాత్రి సర్వశక్తిమంతుడైన దేవుడు మీ జీవితాన్ని పునరుద్ధరించడానికి మరి ప్రతి ఆశీర్వాదం మీలో నాటడానికి సిద్ధముగా ఉన్నాడు. మీరు ఆయనకు ప్రియమైన మరియు ఇష్టమైన నూతన జీవితాన్ని గడుపుటకు ప్రారంభించండి. అవును, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావుకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును అన్న వచనము ప్రకారము చావునకు లోనయున్న మీ శరీరములను ఆయన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడు. మీకు ఈ అనుభవము కావలనా? అలాగైతే మీరు ఆయన యొద్దకు వచ్చి ఆయనే మీ సర్వస్వము అని ఆయనను ఈ రాత్రి మీ జీవితంలోనికి అంగీకరించినట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి మృతమైన మీ శరీరంలోనికి ఆయన తన ఆత్మను పంపి మీకు జీవాన్ని అనుగ్రహిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు తన ఆత్మను మీలోనికి పంపి మీ మృతమైన ఆత్మను, జీవమును, శరీరాన్ని మరి మీ జీవితాన్ని పునర్జీవింపజేయాలని కోరుచున్నాడు.
ఆయన ఆ విధముగా చేయగల శక్తిమంతుడు. ప్రియులారా, దేవుడు నిశ్చయముగా మీ హృదయాన్ని నూతన జీవముతో నింపి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరిక మీదట పరజనులను పరదేశులునై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయై ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. అతను తన ఆత్మను పంపగలడు. మరి మీ హృదయాన్ని ఆయన జీవించడానికి ఆలయముగా మార్చగలడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు జీవించడానికి ఆలయముగా మార్చగలడు. మిమ్మల్ని అద్భుతంగా ప్రేమించే దేవుని యొక్క సన్నిధిని కోరుకున్నట్లయితే ఈ రాత్రి ఈ వాగ్దానము ప్రకారము ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించున్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబనోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దాని కుండును అని యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు సంతోషించి ఆనందించుటకు దేవుని సన్నిధిలో ఈ రాత్రి మొరపెట్టినట్లయితే నిశ్చయముగా అరణ్యమును ఎండిన భూమిగా ఉన్న మీ జీవితమును సంతోషించినట్లు చేసి ఈ రాత్రి అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పోయినట్లు మిమ్మల్ని మార్చి మీరు బ్రతుకున్నట్లు ఆయన మీలోనికి జీవాత్మను రప్పించి మిమ్మల్ని బలపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు వ్యర్థమైన జీవితాన్ని మార్చగల శక్తి గలవాడవని ఈ రాత్రి మేము గుర్తించున్నాం. అయ్యా, ఈ రాత్రి మమ్మల్ని మేము నీ పాదములకు సమర్పించుకొనుచున్నాం. ఈ రాత్రి మా పట్ల అద్భుతమును జరిగించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, నీ ఆత్మ ద్వారా ఈ రాత్రి మమ్మును నూతన పరుచుతున్నందుకై మేము నీకు కోట్లాది వందనాలను చెల్లించున్నాం. దేవా, ఎండిన మా జీవితాలను నీ బలమైన హస్తాలకు అప్పగించుకొనుచున్నాం. దయతో నీవు మా జీవితాలను చూసి మాట మాత్రము సెలవిచ్చినట్లయితే చాలు, మా జీవితాలు అభివృద్ధి చెందుతాయి. అయ్యా, మా ఆత్మీయ జీవితాన్ని, ప్రాణమును, శరీరమును పునరుద్ధరింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.